అందరికీ నమస్కారం. Harshavardhan Devotional యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ధర్మ సందేహాల్లో భాగంగా మరొక సబ్స్క్రైబర్ అడిగినటువంటి ధర్మ సందేహానికి సమాధానం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. శివస్వామి గారు వనపర్తి జిల్లా నుంచి అడుగుతున్నారు. కష్టాలు తీరడానికి భగవంతునికి ఎన్ని వ్రతాలు ఎన్ని పూజలు చేసినా కష్టాలు మాత్రం తీరడం లేదు, ఎందుకని తెలియజేయగలరు స్వామి అంటూ అడుగుతున్నారు. వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సమాధానాన్ని తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ ప్రశ్న చాలా మందికి ఉంటుంది సహజంగానే. భగవంతునికి చెయ్యని పూజ అంటూ లేదు, మేము ఎన్ని గుళ్ళు తిరిగినామో ఎన్ని పూజలు చేసామో కానీ మా కష్టాలు మాత్రం తొలగడం లేదు ఎందుకు అని చెప్పి చాలా మంది అడుగుతుంటారు. వారందరి తరపున శివస్వామి గారు ఈ ప్రశ్న అడిగి మంచి పని చేస్తున్నారు. తద్వారా వారందరికీ కూడా సమాధానం అనేది ఉపయోగపడుతుంది. ఇక సమాధానంలోకి వెళ్తే మనకి కష్టాలు ఇవంతా ఎందుకు వస్తున్నాయి అంటే మానవ జన్మే సుఖ దుఃఖాల యొక్క సమాహారం. సుఖము దుఃఖము రెండూ కలిపే మానవ జీవితం ఉంటుంది. చూడండి, పుట్టిన దగ్గర నుండి చనిపోయే వరకు కష్టాలే అనేది ఎవరికి ఉండవు. లేదు, పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు సుఖాలే అచ్చంగా ఉంటాయి అనేది కూడా అటువంటి వారు కూడా ఉండనే ఉండరు. కష్టాలు వస్తాయి, సుఖాలు వస్తాయి. కాబట్టి సుఖ దుఃఖాల సమాహారమే మానవ జీవనం. అయితే మనమేమనుకుంటామంటే సుఖాలు వచ్చినప్పుడంతా కూడా మనకు బాగానే ఉంటుంది, అప్పుడు ఏ ఇబ్బంది ఉండదు. ఎప్పుడైతే కష్టాలు వస్తాయో వాటిని మనం తట్టుకోలేక ఈ కష్టాలు తీరాలి, కష్టాలు తీరాలంటే ఏం చేయాలి, ఏ పూజ చేయాలి, లేదా ఏ హోమం చేసుకోవాలి, ఏ దేవాలయానికి వెళ్ళాలి, ఏ వ్రతం చేసుకోవాలి అనేటటువంటివంతా కూడా ఆలోచిస్తూ ఉంటాం. ఇక్కడ ఏమిటి అంటే మానవ జీవితం ఎందుకు వస్తుంది అంటే కర్మ చేత ఈ యొక్క జన్మ అనేది వస్తుంది. మనకి కర్మ అనేది మూడు రకాలుగా ఉంటుంది. దాన్నే సంచితము, ప్రారబ్ధము, ఆగామి అని మూడుగా అంటుంటాం. ఏమిటండి ఈ సంచితము, ప్రారబ్ధము, ఆగామి అంటే మనకి ఈ జన్మ అనేది ఇవాళ వచ్చింది కాదు, ఎన్నో జన్మ జన్మల నుంచి ప్రయాణం చేసుకుంటూ ఒక్కొక్క జన్మ ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ ఇప్పుడు మనం మానవ జన్మలోనికి వచ్చినాం. కాబట్టి క్రితం జన్మ వరకు మనం చేసినటువంటి ఎప్పుడో సృష్టి ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని వేలు, ఎన్ని లక్షలు, ఎన్ని కోట్ల జన్మలు ఎత్తినామో ఆ జన్మల్లో చేసినటువంటి పాప పుణ్యాల యొక్క సమాహారమే సంచితము అని చెప్పి అంటాము. అటువంటి సంచితంలో నుంచి కొంత భాగాన్ని కేవలం ఈ జన్మ వరకు అనుభవించవలసినటువంటి కర్మ ఏదైతే ఉందో దానిని తీసుకుని ఈ జన్మకు వస్తాము. కాబట్టి ఈ జన్మకి సరిపడా కర్మ తెచ్చింది ఏదైతే ఉందో దాన్ని ప్రారబ్ధము అంటాము. అదేవిధంగా ఈ జన్మ ఎత్తిన తర్వాత మళ్ళీ ఈ జన్మలో కూడా పుణ్యపాపాలన్నీ చేస్తూ ఉంటాడు. దీనిని ఆగామి అంటే వచ్చే జన్మలకి సంబంధించింది కాబట్టి దీన్ని ఆగామి అని చెప్పి అంటాం. ఈ విధంగా సంచితము, ప్రారబ్ధము, ఆగామి అని కర్మ మూడు విధాలుగా ఉంటుంది. అందులో ఈ జన్మకి సరిపడా తెచ్చుకున్న కర్మ ఏదైతే ఉందో ప్రారబ్ధం అని, దానిని అది ప్రారబ్ధం ఎటువంటిది అంటే విడిచిపెట్టినటువంటి బాణం వంటిది. విడిచిపెట్టినటువంటి బాణాన్ని మనం ఆపలేము, అది తప్పకుండా వెళ్ళి దాని యొక్క లక్ష్యాన్ని చేరుకుంటుంది. ఆ విధంగా మనం మానవ జన్మ ఎత్తినాము అంటే ఈ ప్రారబ్ధం అనేది తప్పకుండా అనుభవించవలసిందే. ఎంతటి మహాత్ముడికైనా కూడా ప్రారబ్ధం అనేది అనుభవించాల్సిందే. ప్రారబ్ధం భోగతో నశ్యేతని మనకి శాస్త్రవాక్కు. ప్రారబ్ధం అనేది ఎప్పుడు నశిస్తుంది అంటే దాన్ని అనుభవిస్తేనే నశిస్తుంది తప్ప లేకపోతే అది అట్లనే ఉంటుంది. ఖచ్చితంగా అనుభవించి తీరవలసిందే. అయితే మనం ఈ ప్రారబ్ధ కర్మలో పుణ్యకర్మ ఏదైతే ఉందో, అంటే గత జన్మల్లో మనం చేసినటువంటి మంచి పనులకు సంబంధించిన పుణ్యం ఏదైతే ఉందో ఆయా పుణ్యమంతా కూడా నడుస్తున్నప్పుడు మనకంతా కూడా సుఖాలే వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే పాపం వచ్చిందో ఆ పాపం ఉన్నప్పుడంతా కూడా కష్టాలు వస్తుంటాయి. కాబట్టి మనం గమనించుకోవాల్సింది ఏమిటి అంటే, ఒకానొక సమయంలో మనం ఇప్పుడు దుఃఖాలు అనుభవిస్తున్నాము అంటే వెంటనే ఓహో మనం మనకి ఇప్పుడు గత జన్మల్లో చేసినటువంటి పాపకర్మ ఏదైతే ఉందో ఆ పాపం ఇప్పుడు నడుస్తుంది, తద్వారా మనం ఈ దుఃఖాలను అనుభవిస్తున్నాం అని అనుకోవాలి. అయితే మానవుడి యొక్క సహజ లక్షణం ఏమిటి అంటే, మనకు ఒక కష్టం వచ్చింది అనుకోండి, నా కష్టానికి కారణం ఫలానా వ్యక్తి, వాడు నన్ను మోసం చేస్తున్నాడు, లేదు వాడు ఈ విధంగా చేస్తున్నాడు, అందుకే నాకు ఈ కష్టం వచ్చింది అనుకుంటాం. కానీ అది చాలా అజ్ఞానంతో కూడింది. ఎందుకు అంటే మనం గత జన్మల్లో ఏదో ఈ దుఃఖాన్ని అనుభవించడానికి కావలసినటువంటి పాపకర్మ మనం చేస్తున్నాం కాబట్టి ఆ పాప ఫలిత రూపంగా ఇప్పుడు మనం దుఃఖాన్ని అనుభవిస్తున్నాము అనేది తెలుసుకోకుండా ఇతరుల మీద నిందలు ఆపాదించడం ద్వారా ఇది మళ్ళీ పాపకర్మే అవుతుంది. తద్వారా పాపం అనేది పెరిగి మళ్ళీ వచ్చే జన్మల్లో కూడా కష్టాలకు కారణం అవుతూ ఉంటుంది అనమాట. ఇక్కడ ఏమడిగినారంటే, పూజలు యజ్ఞాలు ఇవంతా చేస్తున్నాం కష్టాలు తీరడానికి, కానీ కష్టాలు తీరట్లేదు. ఇప్పుడు మీరు చెప్పిన విధంగా కర్మ అనేది ఖచ్చితంగా అనుభవించాల్సిందే అన్నప్పటికీ ఈ పూజలు ఈ వ్రతాలు ఇవంతా ఎందుకు చేయాలి, ఖచ్చితంగా అది ఎట్లా జరిగితే అట్లా జరుగుతుంది కదా, ఇంక ఈ పూజలు వ్రతాలు ఎందుకు అంటే మనకి భగవద్గీతలో భగవానుడు చెప్పినారు, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మాతే సంగోస్త్వ కర్మణి అని మనకి సాంఖ్యయోగంలో కృష్ణ పరమాత్మ చెప్తారు. ఈ యొక్క మానవులందరికీ కూడా అధికారం ఎక్కడున్నది అంటే కర్మణ్యేవాధికారస్తే, కర్మ చేయుట ఎందే అధికారం ఉన్నది తప్ప మా ఫలేషు కదాచన, ఒకానొకప్పుడు కూడా దాని యొక్క ఫలితం మీద మనకి అధికారం లేనే లేదు. ఆ కర్మలనేవి మనం చేసినట్లయితే ఆ కర్మకి ఎటువంటి ఫలితం ఇవ్వాలో భగవానుడు తప్పకుండా మనకు ఆ ఫలితాన్ని ఇస్తారు. ఇందులో ఇంకొంతమంది అయితే భగవంతుడికి కరుణే లేదు, నేను ఎన్ని పూజలు చేసినా కూడా మాయదారు దేవుడు మాకే ఈ కష్టాలు ఇచ్చాడని చెప్పి భగవంతుని మీద నింద వేసేస్తూ ఉంటారు. అది కూడా కాదండి, మనం కర్మకి కర్తలం. ఏ కర్మ జరిగినా కూడా అది మనమే చేస్తున్నాము. భగవంతుడు కర్మఫల ప్రదాత, వారు ఆ కర్మలకు తగినటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు తప్ప ఒకరి మీద పక్షపాత బుద్ధితో ఒకరికి సుఖాన్ని ఒకరికి దుఃఖాన్ని అనేది ఇవ్వనే ఇవ్వడం లేదు. ఈ కర్మ సిద్ధాంతం ఆ విధంగా నడుస్తూ ఉండింది. వారు ఎటువంటి వారు అంటే, ఇప్పుడు చూడండి ఉదాహరణకి ఇప్పుడంటే మనం అంతా ఫోన్లు టెక్నాలజీ అంతా వచ్చేసింది కాబట్టి ఈ విధంగా వాడుతున్నాం. ఇదివరకు పూర్వకాలంలో అంతా కూడా ఉత్తరాలు రాస్తున్నాం కదా. ఉత్తరాలు రాసినప్పుడు పోస్ట్ మ్యాన్ గారి యొక్క పని ఏమిటంటే మన అడ్రస్కి ఏ ఉత్తరం వచ్చిందో ఆ ఉత్తరాన్ని తెచ్చి మనకి ఇస్తారు. ఇచ్చినప్పుడు అందులో కనుక ఒక మంచి విషయం వచ్చిందనుకోండి, ఏదో ఫలానా వారికి వివాహం కుదిరింది, లేదా ఫలానా శుభకార్యం జరుగుతుంది అనగానే మనకు ఎంతో ఆనందం కలుగుతుంది. లేదా ఉత్తరంలో కనుక ఎవరో ఫలానా బంధువులు కాలం చేస్తున్నారు అని ఉందనుకోండి, మనకి దుఃఖం కలుగుతుంది. ఇక్కడ సుఖం కలిగినా దుఃఖం కలిగినా దానికి పోస్ట్ మ్యాన్ గారు ఏమైనా కారణమా? కానే కాదు. వారు కేవలము ఆ డెలివరీ చేయడం వరకే వారి యొక్క డ్యూటీ. అదేవిధంగా ఈ కర్మలన్నీ కూడా మనం చేస్తూ ఉన్నాము. ఆ కర్మలకు సంబంధించినటువంటి ఫలాల్ని భగవంతుడు ప్రసాదిస్తున్నారు తప్ప భగవంతుడికి ఇందులో ఎటువంటి పక్షపాత బుద్ధి లేదు. అయితే మరి పూజలు వ్రతాలు ఎందుకు చేయాలండి అంటే, మనకి ఇందాక చెప్పిన విధంగా ప్రారబ్ధం అనేది అనుభవించాలని చెప్పినాం కదా. ఆ దుఃఖాలు వచ్చిన సమయంలో భగవంతుణ్ణి కనుక పూజించినట్లయితే, భగవంతుణ్ణి కనుక ఆశ్రయించినట్లయితే ఆ దుఃఖాల్ని తట్టుకుని నిలబడగలిగేటటువంటి శక్తిని వారు ప్రసాదిస్తారు. అందుకని ముఖ్యంగా మనం దుఃఖాల్లో ఉన్నప్పుడు భగవంతుణ్ణి ఆరాధన చేయడానికి కారణము ధైర్యాన్ని ప్రసాదిస్తారు. అదేవిధంగా ఆ కర్మలో కూడా ఫలానా మనకేదో దుఃఖం కలిగింది, ఆ దుఃఖ నివృత్తి కలగాలి అంటే ఎవరినో సిద్ధాంతి గారినో ఎవరినో సంప్రదించినారు, మీరు ఫలానా హోమం చేసుకోండి అని చెప్తున్నారు అనుకోండి, మన కర్మలో కూడా ఆ హోమం చేసుకున్నట్లయితే ఆ దుఃఖం పోయేటటువంటి అవకాశం కర్మలో ఉన్నదనుకోండి, తప్పకుండా ఆ హోమం చేసిన వెంటనే ఆ భగవంతుని యొక్క అనుగ్రహం వలన ఆ యొక్క దుఃఖం అనేది తొలగిపోతుంది. ఒకవేళ కనుక మనం ఆ ఫలానా కార్యక్రమం చేసినప్పటికీ కూడా మన దుఃఖం తొలగకపోతే మరి ఆ పుణ్యం అంతా కూడా వృధానా అంటే అనుకోవడానికి అవకాశమే లేదు. ఆ పుణ్యం మరొక రూపంలో మనకి ఉపయోగపడుతుంది. ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏమిటంటే ఆ ఆ దుఃఖాన్ని తట్టుకునేటటువంటి ధైర్యాన్ని భగవంతుడు ప్రసాదించి ఆ దుఃఖాన్ని మనం సులువుగా దాటివేస్తాము. మనకు అంటుంటాం కదా, గోరుతో పోయేది గొడ్డలికి అని అంటుంటాం. అట్లా పెద్ద పెద్ద గొడ్డలి వంటి సమస్యలు కూడా భగవంతుని ఆశ్రయించినప్పుడు అవి గోటితో పోయే విధంగా తయారవుతాయి అనేది మనం గ్రహించుకోవాలి. అంతే తప్ప పూజలు చేసినా వ్రతాలు చేసినా కష్టాలు తీరట్లేదు అంటే ఆ విధంగా ఉన్నప్పుడు ఏ మానవుడు కష్టాలు కోరుకుంటాడు చెప్పండి? ఎవ్వరికీ కష్టాలంటే ఇష్టం లేదు, అందరూ ఆనందాన్నే కోరుకుంటారు. ఆనందం అనేది ఎప్పుడు వస్తుందంటే మన యొక్క పుణ్యఫలం అంతా కూడా సుఖరూపంలో కరిగిపోతుంది. కష్టాన్ని ఎవరు కోరుకోరు. కోరుకోనప్పుడు మరి మనం చేసినటువంటి పాపం అంతా కూడా ఏమవ్వాలి? ఆ పాపం పోవాలంటే దుఃఖ రూపంలో మనం అనుభవించి తీరవలసిందే. దుఃఖాలే నాకు వద్దు అన్నప్పుడు మనం పాపకర్మే చేయకుండా ఉండాలి. కానీ మనకు శాస్త్రంలో ఒక శ్లోకం ఉన్నది, ఏమిటి అంటే హసతా క్రియతే కర్మ రుధతా పరిభుజ్యతే అంటాం. అంటే ఈ మానవుడు కర్మ చేసేటప్పుడు హసతా క్రియతే కర్మ, నవ్వుతూ నవ్వుతూ కర్మలన్నీ చేస్తూ ఉన్నాడండి. రుధతా పరిభుజ్యతే, వాటిని అనుభవించేటప్పుడు మాత్రం ఏడుస్తూ ఏడుస్తూ అనుభవిస్తూ ఉన్నాడు. పుణ్యస్య ఫలమిచ్చంతి పుణ్యం నేచ్చంతి మానవాః న పాప ఫలమిచ్చంతి పాపం కుర్వంతి యత్నతః అని ఒక శ్లోకం. ఏమిటి అంటే పుణ్యస్య ఫలమిచ్చంతి, ఇప్పుడు చెప్పుకున్నాం కదా, దుఃఖాలొద్దు సుఖాలే కావాలనుకుంటాం. సుఖం కావాలి అంటే మనకు పుణ్యం ఉండాలి. కాబట్టి ప్రతి మానవుడు కూడా పుణ్యస్య ఫలమిచ్చంతి, పుణ్యకార్యం చేయడం ద్వారా వచ్చేటటువంటి పుణ్యాన్ని ఆశిస్తాడు. కానీ ఎందుకు అంటే ఆ పుణ్యం ద్వారా సుఖాన్ని అనుభవించవచ్చని. పుణ్యస్య ఫలమిచ్చంతి, పుణ్యకార్యం ద్వారా వచ్చేటటువంటి ఫలితం కావాలనుకుంటున్నాడు. కానీ పుణ్యన్నేచ్ఛంతి మానవాహ, ఆ పుణ్యకార్యం చేయడానికి మాత్రం ఇష్టపడడం లేదు. అదేవిధంగా నా పాప ఫలం ఇచ్చంతి, ఎవరు కూడా పాపాన్ని ఆశించరు. పాపకార్యం చేయడం ద్వారా వచ్చేటటువంటి పాపం ఎవరు కూడా ఆశించరు. ఎందుకంటే తద్వారా దుఃఖం వస్తుంది, దుఃఖం ఎవరికి వద్దు. కాబట్టి నా పాప ఫలం ఇచ్చంతి, పాప ఫలాన్ని ఎవరు కూడా కోరరు. కానీ పాపం కుర్వంతి యత్నతః, ప్రయత్నపూర్వకంగా చేసేవన్నీ కూడా పాపకార్యాలే. ఏ విధంగా అంటే అది అజ్ఞానం చేత చేస్తున్నారు. ఇందాక అన్నాం కదా, ఒక దుఃఖం వచ్చేసరికి మనం గత జన్మల్లో ఏం కర్మ చేస్తున్నామో దానికి సంబంధించినటువంటి దుఃఖాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నాం అని కాకుండా ఈ దుఃఖానికి కారణం ఫలానా వారు అని వారిని తిట్టడము, కొట్టడము, నిందించడము, ఇదంతా కూడా మరి పాపకర్మే కదా. పాప ఫలం వద్దు, దుఃఖాన్ని అనుభవించొద్దు, కానీ చేసేవన్నీ కూడా పాపకార్యాలు చేస్తున్నారు. ఇటువంటిదంతా ఎప్పుడు తొలుగుతుంది అంటే మనకు ఆ వివేకం కలిగినట్లయితే, ఆ జ్ఞానం కలిగినట్లయితే అప్పుడు ఎవ్వరు ఎవ్వరిని కూడా నిందించేటటువంటి అవకాశం లేనే లేదు. ఆ విధంగా ఇక్కడ భగవంతుడికి పూజలు, వ్రతాలు ఇవన్నీ చేసిన దుఃఖాలు ఎందుకు తీరడం లేదు అంటే మన యొక్క కర్మ అంత తీవ్రంగా ఉన్నప్పుడు దాన్ని అనుభవించవలసిందే. కానీ అటువంటి సమయాల్లో భగవంతుడిని అస్సలు విడిచిపెట్టకుండా, ఓ భగవంతుడా మీరే దిక్కు, మీరే రక్ష అని భగవంతుడి యొక్క పాదాలను ఆశ్రయించినట్లయితే అంత పెద్ద కర్మ కూడా సులువుగా అనుభవించే విధంగా మన యొక్క మనస్సు తయారైపోతూ ఉంటుంది. అదేవిధంగా ఇంకొక కారణం ఏమిటి అంటే, సరేనండి ఫలానా హోమం చేస్తున్నారు, హోమం చేసిన దానికి ఆ ఫలితం రాలేదు అంటే మన శ్రద్ధ ఎక్కడుందో చెప్పండి. శ్రద్ధ లేకుండా ఎందులోనూ ఫలితం రానే రాదు. మనకు భగవద్గీతలో కూడా శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, ఒక పని చేసినాం దాని యొక్క పూర్ణమైన ఫలం మనకు లభించలేదు అంటే మన శ్రద్ధయే లోపము. ఉపదేశామృతంలో మహర్షి మలయాళ సద్గురుదేవులు కూడా చెప్తారు, మనం ఒక పనిని చేస్తున్నామండి, ఉదాహరణకి ఒక ఆయన ఏదో ఫలితాన్ని ఆశించి ఒక కార్యం చెయ్యాలని అనుకున్నారు, ఆ పని చేసినారు, కానీ ఆ ఫలితం ఆయన ఆశించిన విధంగా రాలేదు. ఎందుకు అంటే మనం ఆశించేటటువంటి ఫలమంతా ఎక్కడ దాగి ఉన్నది అంటే మనం చేసేటటువంటి కర్మలోనే దాగి ఉన్నది. ఆ కర్మని ఏ విధంగా మనం ఆచరిస్తామో ఆ విధంగా మన యొక్క ఫలితం అనేది వస్తుందని చెప్పి మలయాళ సద్గురుదేవులు ఉపదేశామృతంలో ఎంతో చక్కగా తెలియజేస్తున్నారు. అట్లా పూజలు చేస్తున్నాము, వ్రతాలు చేస్తున్నాము అంటే అసలు మన శ్రద్ధ ఎక్కడా? మేము చూస్తూ ఉంటాము, పలానా వారు పలానా సమస్య అంటే పలానా హోమం చేద్దామండి, పలానా రోజు ఉదయాన్నే ఇన్ని గంటలకి ఎనిమిది గంటలకి రండి అంటే వారు వచ్చేసరికి తొమ్మిది తొమ్మిదిన్నర అట్లా వస్తుంటారు. ఇంకా మన శ్రద్ధ అక్కడే తెలిసిపోతుంది కదా. అరే భగవంతుణ్ణి ఆశ్రయిద్దాం, ఆ భగవత్ కార్యక్రమం చేసుకుంటే మన యొక్క దుఃఖం తొలుగుతుందన్నారు కాబట్టి వెళ్దాము అనేటటువంటి భావం లేకుండా వెళ్దాంలే అని చెప్పి అంత లేట్గా వచ్చినప్పుడే మన శ్రద్ధ అక్కడ తెలిసిపోతుంది. ఇక రెండవది, ఈ కాలంలో అక్కడ ఆ పూజ ముందు కూర్చున్నప్పటికీ ఫోన్లు, కెమెరాలు, ఆ ఫోటోలు తీసుకోవడం, వీడియోలు తీసుకోవడం, ఈ దృష్టి అంతా అక్కడే ఉంటే ఇంకా భగవంతుడి మీద లేనప్పుడు మనకు ఆ ఫలం ఎలా కలుగుతుంది చెప్పండి? ఆ విధంగా చేస్తాము, మళ్ళీ మనకు ఫలం రాలేదని చెప్పి భగవంతుడిని నిందించడము, ఇదంతా కూడా సరి అయినటువంటి పద్ధతి కానే కాదు. మనం శ్రద్ధతో చేసినట్లయితే తప్పకుండా ఆ ఫలితం అనేది కలిగే తీరుతుంది. అందుకే మనకి భగవద్గీతలో తొమ్మిదో అధ్యాయంలో భగవానుడు చెప్తాడు, పత్రం పుష్పం ఫలంతోయం యోమే భక్త్యా ప్రయచ్చతి అంటాడు. పెద్ద పెద్ద పూజలు చేయమని లేదు, పత్రం పుష్పం ఫలంతోయం, నీ దగ్గర ఒక పత్రం అంటే ఒక ఆకు సమర్పించేటటువంటిదే ఉంటే అదే సమర్పించు. పుష్పం, ఒక పుష్పం ఉంటే పుష్పాన్నే సమర్పించు భగవంతుడికి. పత్రం పుష్పం ఫలం, ఒక పండు ఉందంటే పండు సమర్పించు. తోయం, ఏమీ లేకపోతే నీళ్లు వేయి, అది కూడా లేదండి అంటే ఒక నమస్కారం చేయి. కానీ యోమే భక్తి ప్రయచ్చతి అన్నాడు. అక్కడ భక్తి శ్రద్ధ లేకుండా ఏది చేసినప్పటికీ కూడా భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందలేమనేది మనం బాగా గమనించుకోవాలి. ఇన్ని వ్రతాలు చేసేసినాము, మనం చూస్తూనే ఉంటాం, వ్రతాల పేరిట అవి వ్రతాలో తెలియడం లేదు, లేదంటే ఫంక్షన్లో తెలియట్లేదు. ఆ విధంగా మన యొక్క లెవెల్ని చూపించుకోవడానికి అనే విధంగా చేసేటటువంటి పూజా కార్యక్రమాలు కూడా ఈ రోజుల్లో బాగా తయారైపోయినాయి. మరొకటి ఏమిటంటే, మా యొక్క కోరికలు తీరలేదు అంటే ముందు ఆ కోరిక అది ధర్మబద్ధమైందా కాదా అనేది కూడా ఆ కోరుకునేటటువంటి వారు ఆలోచించాలండి. మన యొక్క మన స్థితి ఏమిటి, మన ఊహలు ఎంత ఉన్నాయి అనేది కూడా ఆలోచించుకోవాలి. మనం ఎక్కడున్నాము, మనం కోరు మనం ఆశించేటటువంటి కోరికలు ఏమిటి అనేది ఆలోచించాలి. ధర్మబద్ధమైనటువంటి కోరికను కోరుకున్నట్లయితే అది తీరడానికి అవకాశం ఉంటుంది. కానీ అధర్మబద్ధంగా నాకు అది జరిగిపోవాలి, ఇది జరిగిపోవాలి, అదొచ్చేయాలి, ఇదొచ్చేయాలి అని అనుకోవడం అవి భగవంతుడి యొక్క అనుగ్రహం లభించదు, అటువంటివి రానే రావు. కోరికలు తీరలేదు, కోరికలు తీరలేదు అంటే అది ధర్మబద్ధమైందా కాదా అనేది కూడా మన మనస్సు యందు దాన్ని మనం బాగా విచారణ చేసుకోవాలి. ఈ విధంగా పూజలు చేసినా యజ్ఞాలు చేసినా మా యొక్క కష్టాలు తీరడం లేదు అంటే దానికి కారణం మన కర్మ, మన ప్రారబ్ధ కర్మ ఒకటి. రెండవది మనం ఆ కార్యక్రమాల్లో చేసేటటువంటి శ్రద్ధ లోపము, భక్తి లోపము, మన యొక్క కోరిక అనేది ధర్మబద్ధంగా ఉండకపోవడం కూడా వీటన్నిటికీ కారణం అవుతుంది. అందుచేత భగవంతుణ్ణి విడిచిపెట్టమని కాదు, భగ భగవంతుణ్ణి విడిచిపెట్టిన వాడికి ఇక గతే లేదు. ఆ విధంగా భగవంతుణ్ణి విడిచిపెట్టకూడదు. మన యొక్క కష్టకాలంలోనే ఇంకా భగవంతుణ్ణి పట్టుకోవాలి. ఇంకొక కారణం ఏమిటి అంటే, నిజంగా మనకు గనక కష్టాలే లేకుండా అన్ని సుఖాలే ఇస్తే ఇక భగవంతుడితో మనకి ఏమిటండి అవసరం? భగవంతుడిని గుర్తుపెట్టుకోవాలంటే కూడా నాలుగు కష్టాలు ఉండాలి తప్పకుండా. ఆ కష్టాలు ఉంటేనే భగవంతుడిని గుర్తుపెట్టుకుంటాం తప్ప సుఖాలే ఉంటే భగవంతుడితో అవసరమే లేదు. ఇక కష్టాలే ఉండకూడదు అనుకుంటే ప్రపంచంలో ఎవరూ కూడా నాకు కష్టాలు కావాలి ఓ భగవంతుడా, నాకు కష్టాలను అనుగ్రహించని ఎవరూ ప్రార్థించరు. అందరికీ సుఖాలే కావాలంటారు. అందరూ వారు అనుకున్నదంతా కూడా అయిపోతే ఇక సృష్టి అంతా కూడా ఏమైపోవాలి చెప్పండి. ఆ సృష్టికి ఒక క్రమం ఉన్నది, ఒక పద్ధతి ఉన్నది. ఆ దాని ప్రకారంగా కర్మ సిద్ధాంత ప్రకారంగా ఎవరెవరు ఏ ఏ కర్మలు చేస్తున్నారో ఆయా ఫలితాలు అనేవి తప్పకుండా కూడా అనుభవిస్తూనే ఉంటారు. అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం నా భుక్తం క్షీయతే కర్మ జన్మ కోటి శతైరపి అని మనకి శ్లోకం. మనం చేసిన కర్మ ఏదైతే ఉందో అవశ్యం అనుభోక్తవ్యం, అది ఖచ్చితంగా కూడా అనుభవించి తీరవలసిందే. అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం, అది శుభకర్మైనా అశుభకర్మైనా, అంటే పుణ్యకర్మైనా పాపకర్మైనా కూడా అవశ్యం అనుభోక్తవ్యం, ఖచ్చితంగా అనుభవించవలసిందే. నా భుక్తం క్షీయతే కర్మ జన్మ కోటి శతైరపి, ఆహా నేను ఈ దుఃఖాలను అనుభవించను అని అన్నట్లయితే నా భుక్తం క్షీయతే కర్మ, అనుభవించకపోతే మన కర్మ అనేది నశించదు. ఎన్నాళ్ళండి అంటే జన్మ కోటి శతైరపి, కోటి జన్మలు ఎత్తినా కూడా మన కర్మ అక్కడ సిద్ధంగానే ఉంటది. మనం కనుక అనుభవించకపోతే అది నశించేదే కాదు. మన కర్మ మనం తప్పకుండా అనుభవించాలి. కానీ భగవంతుణ్ణి, సద్గురువుని ఆశ్రయించినట్లయితే దాన్ని అంత కాకుండా దాన్ని సులువుగా వెళ్ళిపోయేటటువంటి మార్గాన్ని మనకు ఉపదేశిస్తారు. అందుకని భగవంతుణ్ణి యొక్క సమస్యలన్నీ తీర్చేసేయని ప్రార్థించే కన్నా ఎటువంటి సమస్యనైనా కూడా ధైర్యంగా ఎదుర్కొనేటటువంటి బుద్ధిని ప్రసాదించమని వేడుకుంటే దాన్ని మించినటువంటి కోరిక ఇంకొకటి లేనే లేదు. ఆ విధంగా పూజలు చేసినా, వ్రతాలు చేసినా, ఏం చేసినప్పటికీ కూడా ఆ కర్మ అనేది ఉంటుంది. కానీ ధైర్యంగా అనుభవించేటటువంటిది కేవలం భగవంతుని యొక్క అనుగ్రహం ద్వారా లభిస్తుంది. కాబట్టి భగవంతుడి పాదాలు ఎల్లప్పుడూ వీడకుండా వారిని మనం ప్రార్థించాలి అనేది ఈ ప్రశ్నకి సమాధానము. ఈ ప్రశ్న అడిగినందుకు శివస్వామి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఈ విషయాన్ని ఇతరులతో పంచుకునేందుకు షేర్ చేసి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన Harshavardhan Devotional యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కూడా ఆధ్యాత్మిక పరంగా ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ల రూపంలో పోస్ట్ చేసినట్లయితే దీనిని నేను ప్రత్యేకంగా ఏదో ప్రశ్న అడిగినారు నేను సమాధానం చెప్తున్నాను అనేటటువంటి భావంతో కాకుండా మనందరం కూడా ఒక సత్సంగ రూపంలో ఈ విషయాన్ని తెలుసుకుంటున్నాం అనేటటువంటి ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాను. ఇంకా కొన్ని ప్రశ్నలు అడుగున్నారు, వాటన్నిటికీ కూడా మనం సత్సంగ రూపంలో సమాధానాలు తెలియజేసుకుందాము. ధర్మ సందేహాలు అనేటటువంటి కాన్సెప్ట్ ద్వారా ఈ విధంగా సత్సంగం చేసుకుందామని ముందుకు రాగానే చాలా మంది సబ్స్క్రైబర్లు చక్కగా అడిగినారు. ఇప్పటికీ సుమారు ఒక పన్నెండు వీడియోలు, పన్నెండు మంచి మంచి సందేహాలు, ఎందరో ఎన్నెన్నో సందేహాలు అడిగినప్పటికీ కూడా అందులో ముఖ్యంగా ఉన్నవి ముందుగా చేసుకుంటూ వచ్చినాను. ఒక పన్నెండు వీడియోల దాకా చేసినాము. మళ్ళీ మిగతా వాటికి కూడా కొద్ది రోజుల విరామం తర్వాత మిగతా సందేహాలన్నిటికీ కూడా సమాధానాలు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అనివార్య కారణాలు, ప్రయాణాలు, కార్యక్రమాల వల్ల మళ్ళీ వీడియో చేయడానికి అవకాశం లేనందువల్ల కొద్ది రోజులు మనం విరామం తీసుకుని మళ్ళీ ఇటువంటి సత్సంగంతో, ఎందుకంటే మనకి జ్ఞానం పొందితేనే ఏదైనా కూడా మన జ్ఞానం కలిగితే ఆ మనసు ద్వారా విచారణ చేసి ఏది ఏది పుణ్యము, ఏది పాపము, ఏది తప్పు, ఏది ఒప్పు అనేటటువంటి విచక్షణ కలిగినప్పుడు మనకి ఆ తప్పులు పాపకర్మలు చేయకుండా ఉంటాము, పుణ్యకర్మలు చేస్తాము, తద్వారా భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతాం. కాబట్టి మళ్ళీ కొద్ది రోజుల కాలం తర్వాత మిగతా సందేహాలన్నిటికీ కూడా సమాధానాలు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. అంతవరకు మీ అందరికీ నమస్కారము. ఈ ధర్మ సందేహాల కార్యక్రమాన్ని చక్కగా ఆదరించినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అనేక అనేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.